కోకిల చేసిన పుణ్యమేమి, కాకి చేసిన పాపమేమి, మధుర భాషణమున మర్యాద ప్రాప్తించు లలిత సుగుణజాల తెలుగు బాల. కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పద్యం. కాకి కోకిల ఒకే రంగులో ఉన్నప్పటికీ కాకి అరిస్తే మనం చూ చూ అని కొడతాం. అదే కోకిల అరిస్తే పాట పాడుతుందని సంతోషంగా వింటాం. అట్లనే మనుషులు కూడా రంగు రూపం ఏదైనప్పటికీ కూడా మాట మధురంగా ఉంటే అందరూ ఇష్టపడతారు. కొందరు మాట్లాడితేనే మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుంటుంది. కొందరు మాట్లాడితే అక్కడి నుండి ఎప్పుడు పారిపోదామా అనిపిస్తుంటుంది. ఒక మనిషిని ఒక మనిషిని దగ్గర చేసేది మాటనే కదా. ఒక మనిషి తత్వం, ఒక మనిషి గుణం తెలిపేది మాటనే కదా. ఆ మాటలు మనం మధురంగా మాట్లాడగలిగితే ఎంతో బాగుంటుంది. దానికి కొంత ప్రయత్నం చేసి ఈరోజు మనం ఏం మాట్లాడినాం, ఎట్లా మాట్లాడినాం, మన మాటల వల్ల ఎవరైనా నొచ్చుకున్నారా, మన మాటలు ఎవరినైనా ఇబ్బంది పెట్టినాయా, మన మాటలు ఎవరికైనా బోరు కొట్టినాయా అని ఆలోచించుకొని మళ్ళీ అటువంటి ఏమైనా పొరపాట్లు జరిగినాయి, ఏమైనా అనకూడని మాట్లాడకూడని మాటలు మాట్లాడినాము అని మనం గమనించుకుంటే మనం ఇంకొకసారి అట్లా మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది. మనం మాట్లాడుతున్నప్పుడు ఎదుటి మనిషి ముఖాన్ని గమనించినా కూడా మనకు తెలుస్తుంది. కానీ ఈ మాట్లాడే సమయంలో వాళ్ళు మాట్లాడేదే మాట్లాడుతుంటారు, కానీ ఎదుటి మనిషిని గమనించే అంత ఓపిక, అంత పరిశీలన శక్తి అందరిలో ఉండవు కదా. ఏదేమైనా మాటలు కమ్మగా, మధురంగా, పరుషమైన మాటలు రాకుండా మాట్లాడితే అందరూ మనల్ని ఇష్టపడతారు కదా. ఏమంటారు?